నమస్తే, welcome to our YouTube channel. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి labour insurance ని తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి. మీకు మీ కుటుంబాలకు ఎంతో భరోసానిస్తుంది. మరి ప్రభుత్వ ఉద్యోగులు ఈ labour insurance ని చేసుకోవచ్చా అంటే ప్రభుత్వ ఉద్యోగులకు అవకాశం లేదు. కేవలం తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి పేద మధ్యతరగతి వాళ్ళకు మాత్రమే ఈ యొక్క labour insurance ని చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఏ వయసు నుండి ఏ వయసు వాళ్ళు labour insurance ని చేసుకోవచ్చు అంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారు మాత్రమే ఈ labour insurance ని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి labour insurance చేసుకోవడానికి సంవత్సరానికి ఎంత అమౌంట్ కట్టాలి? ఎక్కువ మొత్తంలో ఉంటుంది అనేటువంటి భ్రమ అందరికీ ఉండొచ్చు, కానీ ఎక్కువ మొత్తంతో లేదు, కేవలం ఇరవై రెండు రూపాయలు మాత్రమే. మనం ఒక ఇరవై రూపాయల వాటర్ బాటిల్ కొన్నంత కాదు, ఐదు సంవత్సరాలకు కలిపి నూట పది రూపాయలు మాత్రమే పే చేయాల్సి ఉంటుంది. మరి దీనికి కావలసినటువంటి పత్రాలు ఏమేమి జమ చేయాల్సి ఉంటుంది అని అంటే మీకు ఉన్నటువంటి తెల్ల రేషన్ కార్డు జిరాక్స్, దాంతోపాటు మీ ఆధార్ కార్డు జిరాక్స్ మరియు బ్యాంకులో కట్టినటువంటి చలానాను కలిపి మీ మండలంలో ఉన్నటువంటి labour ఆఫీసులో ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఈ labour insurance ని కట్టడం వల్ల ప్రయోజనాలు ఏమున్నాయి అని అంటే labour insurance కట్టినటువంటి పాలసీదారుడు ఒకవేళ సహజంగా మరణిస్తే అతనికి లక్ష ముప్పై వేల రూపాయలు అనేది ఈ యొక్క insurance ద్వారాగా క్లెయిమ్ చేసుకోవచ్చు. మరి ప్రమాదవశాత్తు మరణిస్తే ఆరు లక్షల రూపాయలు అనేది ఈ insurance ద్వారాగా క్లెయిమ్ చేసుకోవచ్చు. ఈ అమౌంట్ అనేది మీరు మీ కుటుంబానికి ఎంతో భరోసానిస్తుంది. ఒక కుటుంబంలో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నట్లయితే వారికి వివాహ నజరానాగా ముప్పై వేల రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. వారి ప్రసవాలకు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుల్లో కట్టలేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వారి ప్రసవాలకు రెండు ప్రసవాలకు కలిపి ముప్పై వేల రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ పాలసీ కట్టినటువంటి వ్యక్తి ఒక సంవత్సరం తర్వాత ఒకవేళ ఏదన్నా అతనికి జరగరాని సంఘటన జరిగి యాభై శాతం అంగవైకల్యం చెందినట్లయితే అతనికి రెండు లక్షల యాభై వేల రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా ఇదే ఏదైనా సంఘటన జరిగి వంద శాతం అంగవైకల్యం చెందినట్లయితే అతనికి ఈ insurance ద్వారాగా ఐదు లక్షల రూపాయలు అనేది క్లెయిమ్ చేసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇలాంటి insurance ల గురించి చాలామందికి అవగాహన లేక ఎంతోమంది ఈ insurance లకు దూరంగా ఉండడం జరుగుతుంది. మనం ప్రతిరోజు ఎన్నో వీడియోస్, ఎన్నో ఇన్ఫర్మేషన్స్ అనేవి షేర్ చేస్తుంటాము. ప్రతి ఒక్కరు కూడా దయచేసి చాలామందికి వీలైనంత మందికి కనీసానికి ఒక్కరు మూడు గ్రూపులకైనా సరే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఎన్నో కుటుంబాలకు భరోసానిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు friends. Thank you for watching.